అన్న నమస్తే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయన్న. ఇప్పుడు secunderabad పార్లమెంట్లో పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది? ఎవరి వైపు ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు? దానం నాగేందర్, kishan reddy, పద్మారావు.
Kishan reddy బెస్ట్ అన్న.
ఎందుకన్నా రీజన్?
బీజేపీ modi అంతా బాగున్నాయి కదా, సో దేశాన్ని కాపాడే విషయంలో కానీ అన్నీ టోటల్గా ఓవరాల్గా ఆలోచిస్తే modi విషయంలో kishan reddyకి వేయాల్సి వస్తుంది.
దానం నాగేందర్
అంటే దానం నాగేందర్ కాంగ్రెస్ కాబట్టి నేను కాంగ్రెస్కి బీఆర్ఎస్కి కాకుండా అందుకే బీజేపీ అని చెప్తున్నా.
మీరు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరు కూడా మీరు బీజేపీ.
బీజేపీకి వేసిన, బీజేపీకి వేసిన.
Okay right. ఎందుకని నరేంద్ర modi ఎందుకు అంటారు ఇష్టం?
నరేంద్ర modi ఏంటంటే దేశాన్ని యువతని కాపాడే దమ్ము ధైర్యం ఆయనలోనే ఉంది. టోటల్గా ఎన్నో అప్పులు ఉండే మనకు, రేట్లు ఎన్నో పెరిగినాయి. మనం రేట్లు పెరిగేదే ఆలోచించినాం కానీ అక్కడ ఎందుకు ఇప్పుడు ఇప్పుడు రేట్లు పెరిగేది ఆలోచిస్తున్నాం కానీ అప్పుడు ఏంటంటే వీళ్ళు తక్కువ రేటు చేసి డీజిల్ అప్పుడు పెట్రోల్ వంద రూపాయలకి ఇచ్చుంటే ఇప్పుడు మనం ఇన్ని బాధలు పడకపోతుండే. అప్పుడు డెబ్బైకి ఇచ్చి అప్పులన్నీ చేసి ఇది చేసిర్రు. ఇప్పుడు ఏమైంది, మన modi ఏం చేసిండు, ఆ అప్పులు కట్టుకుంటూ ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసిండు. దే ఇప్పుడు ఎన్ని ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అందరు Modiకి చేయకూడతారు ప్రతి ఒక్క ప్రధాని. సో ఎవరు గ్రేట్? రాహుల్ గాంధీకి అయితే అంత సీన్ లేదు.
మరి రేవంత్ రెడ్డి అంటుండు modi దొంగ, కేసీఆర్ ఒక దొంగ, ఒక దొంగను ఓడగొట్టిర్రు, ఇంకొక దొంగను ఓడగొట్టండి, నా మాట వినండి, నేను చాలా మంచివాడిని అంటుండు.
modi దొంగ అంటే ఒక రూపాయి కూడా లేదన్న, ఒక ఇల్లు కూడా లేదు పాపం. రేవంత్ రెడ్డి అన్న ఒటుకు నేటు కోసలో లైవ్గా వీడియోల సాక్ష్యంలో దొరికిండా లేదా? చిన్న మాట, చిన్న లాజిక్. సరే కేసీఆర్ అంటే ఏం చేసిండో ఓకే, రేవంత్ రెడ్డి ఇప్పుడు కేసీఆర్ ఏమనలేడు కాబట్టి రేవంత్ రెడ్డి అయితే లైవ్ దొరికిండు. Modiకి పాపం ఒక సూటు కోటు ఇప్పుడు నాలుగు దేశాలు తిరగనీకే ఉన్నాడు ఆయన, అంతే. మన దేశం గురించి ఆలోచించుకుంటూ తిరుగుతుండు, యువతకు ప్రాధాన్యత ఇస్తుండు, పిల్లలకు అన్ని విషయాల శ్రీ సుకన్య పథకం లేడీస్కి పెట్టిండు, ప్రతి ఒక్కటి ధన్ ధన్ యోజన అవి ఉన్నాయి కదా చాలా, ఇవన్నీ స్కీమ్స్ ఆయన చాలా బెస్ట్ అన్న.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు న్యాయయాత్ర చేస్తుండు, జోడో చేస్తే చేస్తుండు రాహుల్ గాంధీ, ఆయన వస్తేనే ప్రధాని అయితేనే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి, లేకపోతే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి అనేది కూడా మాట్లాడుతుండు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ తెలంగాణ బడ్జెట్ అనేది ఎంత ఉంది అనేది చూసుకోకుండా హామీ ఇచ్చిండు అన్నది. సో ఇక్కడైతే అమలు అయ్యే పరిస్థితి అయితే లేదు. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కరెంటు పోతుంది, మళ్ళీ నాలుగు గంటలు కరెంటు పోతుంది, అన్నీ అయిపోతాయి. ఇంకా ఇగో ఒకటి గ్యాస్ది పెట్టిండు, ఎనభై లక్షల మందికి వైట్ రేషన్ కార్డు ఉంది, దానిలో నలభై లక్షల మంది కంటే నలభై లక్షల మంది వేస్ట్ అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు ఎడికెళ్ళి సాధ్యమవుతాయి, అదొకటి. ఇవన్నీ చాలా కష్టం అన్న. ఈ ఉచిత హామీలు అనేది వేస్ట్. ఒకటి ఉచిత విద్య వైద్యం ఉంటే బెస్ట్. ఇవే modi చేస్తుండు, అందుకని చెప్పి నేను Modiకి సపోర్ట్ చేస్తున్నాను.
ఇంకోటి మీరు modi modi అంటారు, కేసీఆర్ ఏమంటుండంటే, కేసీఆర్ కవిత కానీ నన్ను సిబిఐ కస్టడీలోకి తీసుకోలేదు, బీజేపీ కస్టడీది, నేను కడిగిన ముత్యం లాగా వస్తా, ఈడీని సిబిఐని పెట్టి
అవును, కడిగిన ముత్యంలాగా కవిత హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న, కాకపోతే బీజేపీలో చేరాలి అంతే. Damn sure hundred percent.
BJP.
కాదు, బీజే బీజేపీ బీజేపీ కుట్ర అంటారు.
చాలా మంది ఉన్నారు అన్న ఇప్పుడు, చాలా మంది ఉన్నారు. సుజ ఆంధ్రాలో సుజనా చౌదరి ఉండు, సీఎం రమేష్ ఉండు, వీళ్ళకి ఎన్ని బ్యాంకులు అప్పులు తీసుకొని ఎన్నో డబ్బులు గుర్తుందా మీకు?
కాదు, మీరు బీజేపీకి ఓటేస్తుంటారు, మరి బీజేపీనే గట్టిగా వేసుకుంటారు.
అంతే అన్న, రెండు అందరికీ సపోర్టింగ్ ఉండాలన్న. కాకపోతే కొన్ని ఇగో నా ఐదేళ్ళు ఒకలాగా లేవు.
రైట్,
ఇంట్లో ఈ పార్టీలో ప్లస్లు మైనస్లు ఉంటాయి, ఆ పార్టీలో ప్లస్ మైనస్లు ఉంటాయి.
అట్లా ప్లస్
కరెక్టా? అది ఓకేనా?
రైట్ అన్న, thank you.